Guppedantha Manasu serial అయితే అయిపోయినప్పటికీ గుప్పెడంత మనసు సీరియల్ని మాత్రం ప్రేక్షకులు ఏమాత్రం మర్చిపోలేకపోతున్నారు. వాళ్ళు గుండెల్లో పెట్టుకున్నారు రిషి వసునిద్దరినీ కూడా. సీరియల్ అంటే వాళ్ళకి ఎంత అభిమానం వాళ్ళ మాటల్లో చెబుతూనే ఉన్నారు. అంతేకాకుండా త్వరగా గుప్పెడంత మనసు సీరియల్ పార్ట్ టూ రావాలని కోరుకుంటున్నారు. ఇద్దరు కాంబోలో కొత్త సీరియల్ రావాలి, అది గుప్పెడంత మనసు అయినా కాకపోయినా పర్వాలేదు, పేరు మారినా పర్లేదు, వాళ్ళిద్దరు కాంబోలో త్వరలోనే సీరియల్ రావాలని మాత్రం వాళ్ళు కోరుకుంటూ ఉన్నారు. ప్రస్తుతానికి ఏ అప్డేటు లేదు, కానీ వీళ్ళ సీరియల్స్ గురించి కొత్త అప్డేట్ ఏదైనా వస్తే ఖచ్చితంగా త్వరలోనే మనం కూడా తెలుసుకుందాం. అయితే కుమార్ పంతం గారు షూటింగ్ చేస్తూ ఉన్నప్పుడు ఆ షూటింగ్ షాట్స్ అవి తీసుకుంటున్నప్పుడు చాలా అబ్జర్వర్డ్గా రిషి సార్ కూడా పక్కనే ఉండి అసలు కుమార్ పంతం గారు ఎలా షూట్ చేస్తున్నారో, వీడియో షూటింగ్ ఎలా జరుగుతుందో చాలా జాగ్రత్తగా చూస్తున్న ఒక వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో హల్చల్ చేస్తుంది. దానికి సంబంధించిన పిక్స్ నేను ఇక్కడ పెట్టడం జరిగింది. ఆల్రెడీ కన్నడ నుంచి తెలుగులోకి వచ్చిన మన రిషి సార్ అలియాస్ ముఖేష్ గౌడ గారు త్వరలోనే సినిమాల్లోకి వెళ్తున్నారు. సో ఇలాంటి అబ్జర్వేషన్ కూడా ఉంటే త్వరలోనే డైరెక్టర్ కూడా అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకంటే చాలామంది హీరోసు, కొంతమంది మ్యూజిక్ డైరెక్టర్సు, కొంతమంది ఆర్ట్ డైరెక్టర్స్, ఇలాంటి వాళ్ళు కూడా అసిస్టెంట్ డైరెక్టర్స్గా చేసిన వాళ్ళు వీళ్ళందరూ కూడా తర్వాత డైరెక్షన్ డిపార్ట్మెంట్లోకి వచ్చిన వాళ్ళు చాలామందినే చూసాం. ఎందుకు అంటే ఆ సెక్షన్లో ఉన్నప్పుడు దాని మీద కాస్త అబ్జర్వేషన్ ఉంటే తర్వాత దాన్ని ఇంప్రూవ్ చేసుకుని దాన్ని మరింత బెటర్గా పెర్ఫామ్ చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఏమన్నా త్వరలో డైరెక్షన్ చేద్దాం అనుకుంటున్నారో ఏమో రిషి సార్. చాలా అబ్జర్వ్డ్గా అసలు రిషి సార్ ఆ షూటింగ్ ఎలా జరుగుతుంది, కుమార్ పంతం గారు పక్కనే నుంచి చాలా జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తున్నారు. చాలా క్యూట్గా ఉన్నారు. ఇది ఇప్పుడుది కాదు, టూ థౌజండ్ వన్లో జరిగింది, ఇది ఇప్పుడు మాత్రం కాదు ఈ షూటింగ్ ఎపిసోడ్ది కూడా. సో ఆ పిక్స్ అన్నీ నేను ఇక్కడ పెట్టడం జరిగింది, మీరు కూడా చూసే. అయితే బిగ్ బాస్ అయితే కానీ మనకి కొత్తగా ఏ విషయం కూడా తెలిసే ఛాన్స్ లేదు గుప్పెడంత మనసు టూ గురించి. త్వరగా బిగ్ బాస్ కంప్లీట్ అయిపోవాలని మనం కూడా కోరుకుందాం. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.